నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కేంద్ర ప్రభుత్వం ద్వారా నక్ష కార్యక్రమం కింద తిరుపతి పట్టణం ఎంపిక కాబడిన నేపథ్యంలో సర్వే ప్రక్రియ పారదర్శకంగా లోపాలు లేని భూ రికార్డులు తయారయ్యే విధంగా అధికారులు చేపట్టాలి. జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్. తిరుపతి కేంద్ర ప్రభుత్వం ద్వారా నక్ష కార్యక్రమం కింద తిరుపతి పట్టణం ఎంపిక కాబడిన నేపథ్యంలో పట్టణంలో సర్వే ప్రక్రియ ద్వారా పారదర్శకంగా లోపాలు లేని భూ రికార్డులు తయారయ్యే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ నక్ష భారత ప్రభుత్వ మార్గ నిర్దేశాల మేరకు చేపట్టడం జరుగుతుందని, ఈ సర్వే ద్వారా తిరుపతి పట్టణంలోని పలు భూ సంబంధిత రికార్డులు పూర్తి స్థాయిలో పక్కాగా లోపాలు లేనివిగా తయారు అవ్వాలని సూచించారు. దేశంలో నూట యాభై సిటీలను కేంద్ర ప్రభుత్వం గుర్తించి వీటిలో నక్ష అనే ప్రోగ్రాం కింద సర్వే చేపట్టడం జరుగుతుందని అన్నారు. అందులో మన తిరుపతి పట్టణం ఎంపిక కావడం సంతోషమని అన్నారు. రాష్ట్రంలోని అత్యధికంగా తిరుపతి జిల్లాలో పలు భూ సంబంధిత సమస్యలు ఉన్నాయని పేర్కొన్నారు. రీసర్వేలో చేపట్టిన విధంగా డ్రోన్ ఫ్లై ఓఆర్ఐ ఇమేజెస్ తీయడం, గ్రౌండ్ ట్రూతింగ్, గ్రౌండ్ వ్యాలిడేషన్ తదితర ప్రక్రియలు ఉంటాయని తెలిపారు. తిరుపతి ఎంపీ మాట్లాడుతూ తగాదాలు లేని పక్కాగా ఉండే రికార్డులు తయారయ్యేలా నక్ష ప్రోగ్రాం మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేయడంతో ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుందని, నిష్పక్షపాతంగా సర్వే చేపట్టాలని అన్నారు. ఎమ్మెల్సీ సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సమస్యలు భూ సంబంధితమైనవి ఎక్కువగా ఉంటున్నాయని, పేదవారు ఎక్కువగా వీటితో సమ సతమతమవుతున్నారని, సదరు ట్రైనింగ్ బాగా వినియోగించుకుని పక్కాగా ల్యాండ్ రికార్డ్స్ తయారయ్యేలా చూడాలని కోరారు. తిరుపతి మున్సిపల్ కమిషనర్ మౌర్య మాట్లాడుతూ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో నక్ష National Geo Spatial Knowledge Based Land Survey of Urban Habitation survey ప్రక్రియను భారత ప్రభుత్వం నిర్దేశించిన మేరకు నిర్వహిస్తున్నామని, అందులో డ్రోన్ సర్వే, గ్రౌండ్ ట్రూతింగ్ నిర్వహణ అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. అనంతరం నక్ష పోస్టర్ను కలిసి ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి మున్సిపాలిటీ అదనపు కమిషనర్ చరణ్ తేజ్, ఉప commissioner Amarayya, Survey of India superintendent surveyor Debabrata Palit, జిల్లా భూ రికార్డు అధికారి అరుణ్ కుమార్, D C P Mahapatra, tahsildar urban Bhagyalakshmi, ward amenities admin planning సెక్రటరీలు, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చే విధంగా అత్యద్భుతమైన పథకం ఇది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇనిషియేట్ చేయడం. అప్పట్లోనే దాదాపుగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల నుంచి మన రాష్ట్రంలో దాన్ని తీసుకొని స్టేట్ వైడ్గా దాదాపుగా పదమూడు వేల ఐదు వందల గ్రామ పంచాయతీల్లో ఈ డ్రోన్ సర్వే చేసి మొత్తం రికార్డ్స్ని భద్రపరచడం జరిగింది. అలాగే అర్బన్ ఏరియాస్లో కూడా నక్ష ప్రోగ్రాం కింద చేస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే తిరుపతిలో ఎక్కువగా ల్యాండ్ ఇష్యూస్ చాలామంది తెలియకుండా కొనుక్కొని ఆర్థికంగా నష్టపోవడం కానీ, అలాగే కొంతమంది బయట దేశాల్లో ఉండేవాళ్ళు తెలియకుండా ఇన్వెస్ట్ చేసి నష్టపోయామని ఎన్నో కేసులు రిజిస్టర్ కాబడి ఉన్నాయి మన తిరుపతిలో. సో ఈ ప్రోగ్రాం పకడ్బందీగా ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఎవరైనా వాళ్ళ వాళ్ళ యొక్క ఆస్తి మీద భరోసాతో ఉండొచ్చు. కాబట్టి నిష్పక్షపాతంగా ఉన్నది ఉన్నట్టు రికార్డ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే సిటీలో వాల్యుబుల్ ల్యాండ్స్ కాబట్టి చాలా డిస్ప్యూట్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటాయి. కాబట్టి అధికారులు చాలా నిజాయితీగా నిబద్ధతతో తెలియాల్సినటువంటి చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా మళ్ళీ వాళ్ళు కోర్టులకు వెళ్ళి ఇవన్నీ తిరగాలంటే చాలా ఎక్కువ కాలం పడుతుంది. అలాగే చాలా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మీరు అధికారులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని విషయాల్ని పరిగణలోకి తీసుకుని చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో అప్పట్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచి సదుద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దీన్ని నీతి ఆయోగ్ నుంచి అడాప్ట్ చేసుకోండి అని వచ్చినప్పుడు ఇది చాలా మంచిది, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరికీ ఇది ఉపయోగపడుతుందని సో దాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. కానీ ఎలక్షన్ ముందు రకరకాలైనటువంటి అబద్ధపు ప్రచారంతో ప్రజల్లో భయాందోళనలు నెలకొల్పడం జరిగింది. అలాంటి భయాలకి అవకాశం లేకుండా ఇప్పుడు మీరు ఏదైతే సిటీలో చేస్తున్నారో ఖచ్చితంగా ఆ కుటుంబ సభ్యులకి, ఆ ప్రాపర్టీ హోల్డర్స్కి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేసి చేస్తే చాలా బాగుంటుంది. లేదంటే ఎక్కువ సమస్యలు ఫీల్డ్ లెవెల్లో మీరు పనిచేస్తుంటారు కాబట్టి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సంపూర్ణంగా దీనికి సంబంధించినటువంటి తెలుసుకొని ఆ ప్రాపర్టీ హోల్డర్స్కి ఎడ్యుకేట్ చేసి జాగ్రత్తగా చేయవలసిందిగా నా మనవి.
సో రకరకాల problems and in and out కొన్ని ఏరియాస్ కలవటం. సో దీనివల్ల అర్బన్ ఏరియాలో కూడా పక్కాగా ల్యాండ్ రికార్డ్స్ అసలు లేవు చాలా. ఎందుకంటే నా దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి, అదేవిధంగా urban tahsildar, others, R D O Tirupati, J C, day in and day out we are facing this problem. Oke document మీద, సారీ, ఒకే ల్యాండ్ పీస్ మీద పది మంది క్లెయిమ్ చేస్తారు. అండ్ మనకి మన సిటీకి ఉన్నటువంటి ఒక గొప్ప అవకాశం ఏంటంటే ఇది సిటీ ఆఫ్ ట్యాంక్స్. చాలా ట్యాంక్స్ ఉన్నాయి, అందులో సగం ఎంక్రోచ్మెంట్స్ అయిపోయాయి, ట్యాంక్ బేస్డ్ ఎంక్రోచ్మెంట్స్ చాలా ఉన్నాయి. So whatever has happened so far అంటే ఇది గడిచిన ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తిరుపతిలో ఇది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తూ ఉన్నాయి. సో ఇది ఒక మంచి అవకాశం అందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ హాల్లో ఆల్ సచివాలయం staff are all young people, you're all well versed with technology. So technicalities ఏంటి అనేది మనకి సర్వే ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన officials they will be giving. But నా నుంచి ఏంటంటే మీకు direction, this is a great opportunity to set right our land records. దీనివల్ల టూ త్రీ అడ్వాంటేజెస్. ఒకటి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకు కూడా ఒక అష్యూర్డ్గా whatever record they are having it they will be confident, okay మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకటి, that is very important. ఇప్పుడు మనం చూసుకుంటే not only Tirupati, places like Hyderabad or Vizag, Government of India మనకి ఇప్పుడు నూట యాభై దేశంలో ఒక నూట యాభై కార్పొరేషన్స్ని మున్సిపాలిటీస్ని గుర్తించి వీటిల్లో మనకి నక్ష అనే ప్రోగ్రాం కింద land records in urban areas. Fact మనకి national Naksha full form national geospatial knowledge based land survey of urban habitations, okay, Naksha program. So ultimate objective వచ్చేసి to have foolproof error free urban land records, digitized and modernized urban land records రావాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. We should all understand, ఈ రూమ్లో ఉన్న వాళ్ళందరూ తిరుపతి, ఎస్పెషల్లీ తిరుపతి అర్బన్లో, to be very frank, we have one of the worst land records. To be frank, it we are having one of the worst land records in the state for various reasons. ఎందుకంటే ఇక్కడ ఇనామ్ విలేజెస్ అని, ఎస్టేట్ విలేజెస్ అని చుట్టుపక్కల ఉండటం, అర్బన్లో కూడా మనకి వెబ్ల్యాండ్లో లేకపోవటం ముందు నుంచి, సో రకరకాల problems and in and out కొన్ని ఏరియాస్ కలవటం. సో దీనివల్ల అర్బన్ ఏరియాలో కూడా పక్కాగా ల్యాండ్ రికార్డ్స్ అసలు లేవు చాలా. ఎందుకంటే నా దగ్గరికి, కమిషనర్ గారి దగ్గరికి, అదేవిధంగా urban tahsildar, others, R D O Tirupati, J C, day in and day out we are facing this problem. ఒకే డాక్యుమెంట్ మీద, సారీ, ఒకే ల్యాండ్ పీస్ మీద పది మంది క్లెయిమ్ చేస్తారు. అండ్ మనకి మన సిటీకి ఉన్నటువంటి అందులో సగం ఎంక్రోచ్మెంట్స్ అయిపోయాయి, ట్యాంక్ బేస్డ్ ఎంక్రోచ్మెంట్స్ చాలా ఉన్నాయి. So whatever has happened so far, అంటే ఇది గడిచిన ఆల్మోస్ట్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి తిరుపతిలో ఇది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వచ్చే అవకాశం అందరికీ కూడా, ఇక్కడ ఉన్నటువంటి అందరికీ హాల్లో ఆల్ సచివాలయం staff are all young people, you're all well versed with technology. So technicalities ఏంటి అనేది మనకి సర్వే ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన officials they will be giving. But నా నుంచి ఏంటంటే మీకు direction, this is a great opportunity to set right our land records. దీనివల్ల టూ త్రీ అడ్వాంటేజెస్. ఒకటి, ఆల్రెడీ ఉన్న వాళ్ళకు కూడా ఒక అష్యూర్డ్గా whatever record they are having it they will be confident, okay మాకు ఎటువంటి ఇబ్బంది లేదు ఒకటి, that is very important. ఇప్పుడు మనం చూసుకుంటే not only Tirupati, places like Hyderabad or Vizag or any other urban ఏరియాలో భూములు ఉన్న వాళ్ళకు కూడా భరోసా ఉండి ఉండదు కొంతమందికి, ఇది కరెక్ట్గానే ఉందా, దీని మీద వేరే కౌంటర్ క్లెయిమ్స్ ఏమైనా ఉన్నాయా, సో అట్లాంటి జరగకుండా ఒకటి ఉంటుంది. దీనివల్ల నెక్స్ట్ ఏమంటే ఫర్దర్ బిల్డింగ్ పర్మిషన్స్ ఇందాక కమిషనర్ గారు చెప్తున్నట్టు it will be very easy and encroached lands ఈజీగా ఐడెంటిఫై చేస్తాం. సో that అక్కడి నుంచి ఎంక్రోచ్మెంట్ రిమూవల్ కానీ and utilizing those spaces for green spaces కింద. ఇప్పుడు మనకు ట్యాంక్స్ ఉన్నాయి, ట్యాంక్స్ ఎంక్రోచ్ అవ్వకుండా ఉంటే మన తిరుపతి టౌన్ అంతా కూడా we'll have potential for creating more green, clean and blue spaces. Okay, blue, green and clean, this is the words, these are the words being promoted by our honourable chief minister these days. Increase of more blue, green and clean spaces. So అది మన టౌన్కి చాలా పొటెన్షియల్ ఉంది, ఎందుకంటే చాలా ట్యాంక్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనము so far whatever encroachments have been done that will identify. ఫర్దర్గా జరగకుండా కూడా అర్బన్ ఏరియాలో చూసుకోవాల్సిన బాధ్యత మంది కాబట్టి మనకు పక్కా రికార్డు ఉంటే అవి జరగకుండా మన planning and amenity secretaries every day with those records they can verify easily encroachment అవుతుందా లేదా అని. మూడోది, మనకి డ్రోన్ సర్వే చేసి ఇదంతా వచ్చిన తర్వాత కూడా once we get the record it will be there for ever కాబట్టి so whatever records we have will be fully updated, modernized digital land records ఉంటాయి కాబట్టి it will be good for both the system for individual. అంటే దీనివల్ల in fact many spaces which are otherwise not in dispute will be open will be opened up either for government improvement కానీ ఆర్ ఎల్స్ ప్రైవేట్ ఇంప్రూవ్మెంట్స్ కానీ రావటానికి చాలా క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు చాలా చోట్ల దో అది ఎటువంటి లీగల్ డిస్ప్యూట్లో లేకపోయినా because the records are so bad, మన తిరుపతిలో ఎవరన్నా అక్కడ ఏదన్నా స్టార్ట్ చేయాలనుకున్నా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తున్నారు, ఇక్కడ స్టార్ట్ చేస్తే ఏదన్నా మంచి స్టార్ట్ చేయాలనుకున్నా కూడా భయపడుతున్నారు. They are not coming forward because the records are not so good. Especially big players, పెద్ద పెద్ద ఎంఎన్సీస్ రావాలంటే they they అంటే చెక్ మెనీ టైమ్స్ బిఫోర్, అంటే they think many times before coming. One thing, though there will be timelines, let us be flexible. This is a one time opportunity. Let us not rush into things. Give them sufficient time. I know there will be some timelines fixed by Government of India కానీ మన స్టేట్ గవర్నమెంట్ కూడా టార్గెట్స్ ఫిక్స్ చేసి వన్ వీక్లో చేయండి, టూ వీక్స్లో అని చే చేయమని చెప్తారు. But I request commissioner, let it be flexible. If required, I will talk to the government and take extra time for Tirupati because one year ఉంది, but still even if need be six more months over and above one year also, let us do it. అంటే let us be confident and అంటే మనకిచ్చిన టైం లైన్ సరిపోతా లేదన్నది let us let each every amenity secretary take input feedback from them. Previous ప్రోగ్రాంలో I think we did not take much feedback from the like V R Os కానీ మేము చేసినప్పుడు we did not take feedback from them. When
Urban resurvey. So urban resurvey అనేది స్టార్ట్ అవబోతుంది. Tirupati is one of the one fifty U L Bs which has been selected. ఈ వన్ ఇయర్లో మనము ఈ నక్ష, ఈ రీసర్వే ప్రోగ్రామ్ అనేది మనం కంప్లీట్ చేయబోతున్నాము. సో దానికి సంబంధించి ఈ రోజు లాంచింగ్ జరుగుతుంది భోపాల్లో. మనం కూడా ఒక presentation, we are will in detail give presentation about this program, how we are going forward. మీ అందరికి ఐడియా ఉంటే ప్లానింగ్ సెక్రటరీస్కి వన్ ఇయర్ బ్యాక్ యాక్చువల్లీ దీని డ్రోన్ సర్వే అయిపోయింది, but we are doing afresh because three D basis oblique camera use చేసుకొని, సో we ఆ త్రీ డి పిక్చర్స్ కోసము మళ్ళీ మనం సర్వే, డ్రోన్ సర్వే చేస్తున్నాం. సో ఆ డ్రోన్ సర్వే డీజీసీఐ పర్మిషన్ రాగానే డ్రోన్ సర్వే స్టార్ట్ అవుతుంది. సో మనకి ఏదైతే థర్టీ స్క్వేర్ కిలోమీటర్స్ ఉందో, ఎక్సెప్ట్ సెట్టిపల్లి ఏరియా, because Settipalli ఇంకా మర్జ్ అవ్వలేదు కాబట్టి, అదర్ దాన్ సెట్టిపల్లి మొత్తం సర్వే జరుగుతుంది. సర్వే జరిగేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా ప్లానింగ్ సెక్రటరీస్, అడ్మిన్స్ మనం ఉండి పాయింట్స్, జియో కోఆర్డినేట్స్ పాయింట్స్ అన్ని చెక్ చేసుకుంటేనే మనకి ఏవైతే ఓఆర్ఎస్ ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజెస్ వస్తాయో అవి చాలా క్లారిటీతో వస్తేనే మనం గ్రౌండ్ ట్రూతింగ్ కరెక్ట్గా అవుతుంది. సో మీ అందరికీ కూడా ఈ ప్రాసెస్ ఓఆర్ఐ అంటే ఏంటి, గ్రౌండ్ ట్రూతింగ్ ఏంటి, గ్రౌండ్ వ్యాలిడేషన్ ఏంటి, మళ్ళీ థర్టీ నోటిఫికేషన్ ఏంటి, ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రెజెంటేషన్లో. ఇవన్నీ క్లియర్ మనకి రావాలంటే సర్వే అనేది డ్రోన్ సర్వే కరెక్ట్గా అవ్వాలి. Then after this you know చాలా బెనిఫిట్స్. ఈ పోస్టర్ లాంచ్ కూడా we written the benefits of this program. ముఖ్యంగా ఈ ల్యాండ్ రికార్డ్స్ అనేవి మనకి ఆన్లైన్ ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ అవుతాయి. సో ఈ ల్యాండ్ రికార్డ్స్ అప్డేట్ అవుతే ప్రాపర్టీస్ కూడా ఇప్పుడు అడ్మిన్ సెక్రటరీస్ కూడా తెలుసు. నేను ఫీల్డ్కి వెళ్ళినప్పుడు కూడా కొన్ని ప్రాపర్టీస్ అసెస్మెంట్స్ లేకోకుండా వేయకోకుండా అవి ప్రాపర్టీ అపార్ట్మెంట్స్ అయి ఉంటే స్టిల్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఇంకా దాన్ని ప్రాపర్టీలు వేయకుండా ఉన్నాయి. సో అలాంటివన్నీ కూడా మనకి ఈజీ అవుతాయి. అండ్ నేను రీసెంట్గా ట్రైనింగ్ పోయినప్పుడు సూరత్ సూరత్ సిటీలో నాట్
ఒక పర్సన్ అప్లై చేసుకుంటే అది అప్డేట్ అయిపోతుంది. మనకి ఒకవేళ ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వస్తుంది, అది వితౌట్ పర్మిషన్ ఉంటే I triple C integrated command control సెంటర్కి రెడ్ ఫ్లాగ్ అనేది వస్తుంది. అప్పుడు ఇమీడియట్లీ ఆ పర్సన్ ప్లానింగ్ వాళ్ళు వెళ్ళేసి they can issue notice and take action on that. మనకి ఇప్పుడు అది ఏమి సిస్టమ్ లేదు. విత్ this survey మనకి ఆ సిస్టమ్ కూడా జిఐఎస్ మ్యాపింగ్ జరిగి, సో ఏ బిల్డింగ్స్కి పర్మిషన్స్ ఉన్నాయి, వేటికి పర్మిషన్స్ లేవు, తర్వాత I triple C వచ్చాక కూడా దానికి ఇంటిగ్రేట్ చేసే ఫీజిబిలిటీ అనేది వస్తుంది. సో ముఖ్యంగా ప్రాపర్టీస్కి, బిల్డింగ్ పర్మిషన్స్కి this will be very helpful. At the same time land management కోసం కూడా మనకి ఇప్పుడు మున్సిపల్ ల్యాండ్ ఎక్కడ ఉంది, ఏవి ఎంక్రోచ్మెంట్ అయ్యాయి అనే క్లారిటీ లేదు. ఫస్ట్ సర్వే స్టార్ట్ అవుతుంటే మనం గ్రౌండ్ ట్రూతింగ్ స్టార్ట్ అవ్వగానే we'll mark government land, revenue land, municipal land, irrigation వాళ్ళకి ఏముంది అన్ని మార్క్ చేస్తాము. అప్పుడు మనకి ఏంటి అనేది క్లారిటీ వస్తేనే then we'll go to private properties. So ఈ సర్వే వల్ల we have lot of, అంటే ఎవ్రీథింగ్ ఫ్రమ్ ట్రాన్స్పోర్టేషన్ నుంచి ఎవ్రీథింగ్ ఈ ఈజీగా అవుతుంది. సో ఈ సర్వే వన్ ఇయర్ కరెక్ట్గా మనము యాజ్ అ మీ అందరు కమిటీలో మెంబర్స్ కాబట్టి ఈ వన్ ఇయర్ కరెక్ట్గా మనం చేస్తే సర్వే మనకి మన జాబ్ చాలా ఈజీ అవుతుంది. సో నెక్స్ట్ ఫ్యూ ఇయర్స్ మనము ప్రతిదీ కూడా అంటే ఫిజికల్ వర్క్ కాకోకుండా చాలా స్మార్ట్గా వర్క్ చేసుకుంటూ ఈజీగా అయ్యి మన be it building permissions or properties assessments ఇవన్నీ కూడా సీమ్లెస్గా మనము వేయడం కూడా కుదురుతుంది. సో అందరూ కూడా ఈ presentation next survey of India నుంచి వచ్చారు. సో వాళ్ళు they present చాలా కేర్ఫుల్గా విని, so after that you can also ask questions.